తెల్లని మబ్బులలో తెల్లవారుజాములో కె.వి.ఆర్ వర్మ. తెల్లని మంచు మబ్బుల్లా గుంపులుగా ఎగిరిపోతున్న నా మనసు హావభావాలు బారులు బారులు. హృదయం తేలిపోయే ఆకాశంతో పాటే నా వయస్సు గిర్రున పరిగెడుతోందా ఏమో. వేప చెట్లపై తుమ్మి చెట్లపై తెల్లని పువ్వులు పూసినవా ఏమో. తెల్లని రెక్కలు ముడుచుకొని కొంగలు మంద కొమ్ము రెమ్మ అనకుండా కూర్చుంటే ఎంత అందం. వరి పొలాల గట్లపై చేలోని కంకులు తింటూ రాజకుమారులు విందు భోజనం ఆరగించినట్లు నా వయస్సు వెలుగులు పూస్తూ హుషారు చేస్తూ చెలో పువ్వులు చల్లిన రీతి మాయాజాలంలా మారిపోతోందా? ఆకాశంలోని నక్షత్రాల్లా తెల్లని తళుకుల్లి నీతూ బారులు బారులుగా ఎగురుతూ వలసలు పోతూ బహు దూరం ప్రయాణించే తెల్లని కొంగలు మనస్సు దోచుకునే కలల కళారూపసులు జీవం ఉట్టిపడే రూపంలో జోరుగా ఎగిరేసిన తెల్లని గాలిపటంలా ఆకాశంలో ఎగిసిపోయే నా వయస్సు ఇప్పటికీ తెల్లని వ్రాత పేజీల్లా వ్రాసుకుంటూ పోతోంది. బహుసుందరం బడి పిల్లల నేస్తాలు రెక్కలు విప్పుకొని గిరికీలు కొడుతుంటే ఇంకా నేను చిన్న పిల్లవానిలా నా మనసు, నా ఉషస్సు, నా మది యాదికొస్తోంది. చిన్ననాటి జ్ఞాపకాలు చేన్లో బల్లో చెట్టు చేమల వెంబడి తిరిగిన నా జ్ఞాపకాల బాట చిన్నప్పటి మూట. ఇది నా పుట్టినరోజు ఆట. కె.వి.ఆర్ వర్మ గారు ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, నిండు నూరేళ్లు సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుచున్న మీ పాత్రికేయ మిత్రులు.